Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని కందిపాలెం సర్కిల్ సమీపంలో వెలసిన శ్రీ జగన్మాత మారెమ్మ తల్లి దేవస్థానం తిరునాళ్ళ ఉత్సవాలను ఆదివారం ధర్మకర్త నట్టి భారవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు.
దూర ప్రాంతాల నుంచి కూడా ఈ మారెమ్మ జాతరకు వస్తారు, ఎన్నో మొక్కులు తీర్చుకుంటాను ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు మనం ప్రత్యేకం ఏమంటే అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని మనం 72 కేజీల అమ్మవారి ఉత్సవ పంచలోహ విగ్రహాన్ని తయారు చేసుకొని ఇక్కడ కార్యక్రమం జరిగింది. అంతేకాకుండా ఎంతో కాలంగా ఉత్తరం వైపున ఉన్నటువంటి గోడ లేకపోతే రకరకాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్ని పోయి అమ్మవారి యొక్క చల్లని చూపుతో ఉత్తరం వైపున గోడ కూడా మనం నిర్మాణం చేస్తున్నాము. రాబోయే కాలంలో త్వరలో జగన్మాత మారెమ్మ దేవాలయం పునర్నిర్మాణం వైభవోపేతంగా అద్భుతంగా ఉంటుందని అమ్మవారి వాక్కు. ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ ఎర్రముక్కపల్లి కందిపాలెంలో వెలిసిన మారమ్మ తల్లి దేవాలయం మన ప్రముఖ లాయర్ గారు, అలాగే పుష్పగిరి గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు, ఈ ఆలయం యొక్క ధర్మకర్త భార్గవ్ గారు వాళ్ళ అనుచరుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మారమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా మనం అశోక్ నగర్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగినది. ఇది అనాదిగా గత ఒక 50 ఏళ్ళుగా ఈ ఆచారంగా మనకి ఇక్కడ ఎర్రముక్కపల్లిలో ఉదయం నుంచి ఈ చల్ల వేయడము, అలాగే బోనాలు పట్టడము, తర్వాత బలులు ఇవ్వడము. సో అదేవిధంగా సాయంత్రం ఈ గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో మొత్తం అంతా ఈ గ్రామం మొత్తం అంతా మన భార్గవ్ గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు.
1868 సంవత్సరమున అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఆనాటి నుంచి మొదలుకొని నేటి వరకు 3 తరాల వాళ్ళు అమ్మవారిని సేవిస్తూ ఉన్నారు. ప్రస్తుతము మనతో సట్టి భారవి మా అన్నగారు ఉన్నారు. వారు సట్టి భాస్కర్, అదేవిధంగా భార్గవన్న అందరూ కలిసి, ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారి యొక్క జాతరను ప్రతి సంవత్సరము ఆగస్టు మాసంలో ముఖ్యంగా రెండో ఆదివారం నాడు నిర్వహిస్తూ ఉన్నారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.